హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends అందరూ? మస్తు రోజులైతుంది కదా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టాక. ఈ రోజటి వీడియో వచ్చేసి తమ్లైన్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, శ్రావణ మాసం అని మల్లన్న బోనం అయితే తీసుకుంటున్నాం మా ఇంట్లో. ప్రతి ఇయర్ అయితే బోనం తీసుకుంటాము. మా సైడ్ సాంప్రదాయాలు ఎట్లుంటాయి, మా palleturupadhhathulu ఎట్లుంటాయి, మేము ఎట్లా జరుపుకుంటాం అనేది అయితే ప్రతి ఒక్కటైతే వీడియోలను అయితే చూపెట్టిన. వీడియో అయితే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. అట్లనే మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రొద్దున్న అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే తొందరనే అయితే ఫ్యామిలీ అందరం కలిసి అయితే ధర్మపురికి అయితే వచ్చేసినాం గంగా స్నానానికి. కానీ ఇక్కడనైతే ప్లేస్ అయితే ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఇక పొద్దున్నే ఎందుకు వచ్చినామంటే మాకు 1.5 అవర్ జర్నీ ఉంటుంది ఇక్కడికి. ఇక మల్లన్న పండుగ అంటే తెలిసిందే కదా, ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో, అందుకోసమే తొందర వచ్చినాము. ప్రొద్దునంటది ఇంత ఎండ కొడుతుంది అనుకుంటారు కదా, అసలు ముచ్చట ఏంటంటే అసలు మేము ప్రొద్దున బైక్ పైన పోవాలనుకున్నాము ఫ్యామిలీతోని, కానీ వర్షం కొట్టింది. వర్షం కొట్టేసరికి ఇక పిల్లలు ఉన్నారు కదా, ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మళ్ళీ మధ్యలో ఎక్కువ వర్షం అయితే ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి ఇక అందరం కలిసి ఆటోలో అయితే పోయినాం అన్నట్టు. చూసిరు కదా. అవును, అడగడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మీలో ఎంతమంది జగిత్యాలలో ఉన్నారు, ఎంతమంది ఈ ప్లేస్కి వచ్చిర్రు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే అస్సలు మర్చిపోకుర్రి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నాకు ఈరోజు ఎన్ని అడ్డంకులు జరిగినాయో చెప్తా అవి కూడా. ఇప్పుడైతే గంగాలకైతే వచ్చేసినాం. ఇక ఎంత బాగుందో వెదర్ అయితే, కూల్గా ఉంది, ఎండ కూడా కొట్టలేదు, మస్తు అనిపించింది. అసలు ఏమైందంటే ప్రతి ఒక్కటి నేను ఇక్కడ మీకు చూపిద్దాం మేము ఎట్లా చేసుకుంటాం అనేది అనుకున్న. వీడియో క్లిప్స్ చాలా వరకు మిస్ అయినాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక అందుకోసమే సగం వరకు క్లిప్స్ అయితే తీయలేదు, వీలైనంత వరకు అయితే తీసిన. వాటర్ కూడా మంచిగా, అంటే మంచిగా ఉన్నాయంటే అట్లా అనుడు కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే దేవుడు కాబట్టి ఎక్కడ ఎట్లున్నా మనము భక్తితోని చేయాలి అంతే. ఇప్పుడైతే ఇంకా వచ్చేస్తున్నాం. వచ్చేటప్పుడైతే మాకు ఇద్దరు గెస్ట్లు కనబడ్డారు అని చెప్పిన కదా షార్ట్ వీడియోలో. కోతులు అయితే ఎన్ని కోతులు ఉన్నాయో తెలియదు, మస్తు అనిపించింది. ఇక లాస్ట్కు వీడియో తీద్దామని దబ్బా దబ్బా మా సిస్టర్ ఫోన్ తీసుకొని అయితే వీడియో అయితే తీసిన. ఇది ఎంత బాగున్నాయి. మా వాళ్ళు అంటుర్రు ఆ కోతిని వీడియో తీస్తే ఫోన్ ఎత్తుకుపోతే జాగ్రత్త అని ఇంకా భయపెట్టించుడు. ఇంటికైతే పోయేటప్పుడు ఏమైందంటే మధ్యలో ఇక్కడ హనుమాన్ అయితే కనబడ్డాడు.
తొవ్వల మిడిల్లో ఉన్న అన్నట్టు. అక్కడ బొట్టు పెట్టుకుంటే మా వేరే వాళ్ళు ఉండి అసలు బొట్టు పెట్టుకోవద్దు అక్కడ అన్నారు. అరే ఎందుకు పెట్టుకోవద్దు, దేవుని బొట్టే కదా అని నాకైతే అనిపించింది. మీకేమన్నా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చినాక ఇక అటుకులు అయితే మర్ర పోసుకున్నాం. ఎందుకంటే ఇక ఒక్క పొద్దు కదా, ఆకలి అవుతుంది, నా నైట్ ఒక్క పొద్దు ఇవ్వాలని చెప్పి ఇక ఇంటికి వచ్చి అయితే ఇక అటుకులు బుక్ చేసిన కూరాడైతే ఊదిస్తున్నాం. అవును, అడగడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మీరు ఎంతమంది ఇట్లా చేసుకుంటారు చెప్పుర్రి. మా తెలంగాణలో అయితే ఏ చిన్న పండగ అయినా సరే ఇట్లా కూరాడి కడగడం, ముగ్గులు వేయడము, అంటే ఒక ఇంటి ఆడబిడ్డలాగా ప్రతి పండగకి మేము ఇట్లా చేసుకుంటాము. ఇంకా పూతగంధాలు వేస్తాము, పసుపు బొట్టు. మల్లన్న దేవుడు అంటేనే మనకు మెయిన్ గుర్తుకొచ్చేది పసుపు బొట్టు అవే కదా. ఇక వాటితోనైతే పూతగంధాలు వేస్తాము. మీరేమంటారో చెప్పుర్రి. ఇవి ప్రతి మన ఇంటి ఎన్ని దర్వాజాలు ఉన్నాయో అన్ని దర్వాజాలకైతే ఇట్లా వేస్తాము మేమైతే. ఇంకా పొయ్యి అయితే అలుకుతున్నా. ఇప్పుడైతే నాకు తెలిసి తక్కువ ఫ్రెండ్స్ ఇట్లా పొయ్యి అలకడాలు, ముగ్గుడు వేయడాలు. చాలా వరకు ఇప్పుడు గ్యాస్ల మీద వండుకుంటుర్రు, కానీ పొయ్యి మీద వండుకుంటేనే మంచిగా ఉంటుంది, ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. మేమైతే జాజు అంటాం, జాజుతోనైతే ఇట్లా పొయ్యి అలుక్కొని మంచిగా ముగ్గులు వేసుకొని అయితే దాని మీదనే కట్టెల పొయ్యి మీదనే అయితే ఇక bonam అయితే వండుతాము మేము మల్లన్న దేవునికి. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లనే చేస్తారని అయితే కామెంట్ చేయరు. ఇప్పుడు ఉన్నాయా ఈ రోజులల్లో కూడా ఇట్లా అలుకుతున్నారా మీకు తెలిసిన వరకు అనేది అయితే చెప్పుర్రి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇట్లా చేసుకుంటాము. మన పండగ వాతావరణం మొత్తం ఇక్కడనే కనిపిస్తుంది మెయిన్, ఎందుకంటే మనము ప్రసాదం వండేదే ఇక్కడ కాబట్టి. చూసిరు కదా పొయ్యి ఎంత బాగుందో. ఇంకా నేను ఒక్కదాన్నే కదా ఫ్రెండ్స్, ఆ రోజు అయితే మస్తు ఇబ్బంది అయ్యేది. ఇంకెవరైనా హెల్ప్ ఉంటే బాగుండు అనిపించింది. పిల్లలతోనైతే చాలా వరకు వీడియోస్ అయితే షూట్ చేయలేదు, నాకు వీలైనంత వరకు అయితే చేసిన. ఇక ఇప్పుడైతే ఇక bonam కోసమని అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం. మేము సాయంత్రం వండాలి బోనము, అందుకోసమే ఇక అవన్నీ పని చేసే వరకు ఎలాగో సాయంత్రం అయిపోయింది. ఇక కూర కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసిన, వంకాయ, చిక్కుడుకాయ, కొత్తిమీరకు, మిరపకాయలు, ఉప్పు, నూనె అన్నీ అయితే మిక్స్ చేసుకొని కూరనైతే వండుకుంటాము. ఇట్లా వండుకుంటేనే కూర టేస్ట్ ఉంటుంది. వట్టప్పుడు మనం ఎన్ని తీర్లు వేసి తాలిపెట్టి వండినా కానీ టేస్ట్ ఉండదు. అదే దేవుని కాడ కూర అన్నీ కలిపి వట్టిగా నార్మల్గా వండుకున్నా కానీ కూర అనేది మంచిగా టేస్ట్గా ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఇక బెల్లన్నంకైతే ఎసరు పెట్టేసిన, చూసిరు కదా. మీలో ఎంతమందికి బెల్లన్నం పెరుగు కాంబినేషన్లో ఇష్టం అయితే చెప్పుర్రి. మా పిల్లలకైతే మస్తు ఇష్టము, నాకు కూడా. bonam అయితే ఊదిచ్చేసిన.
ఇప్పుడు 8 అవుతుంది. ఇంకా నైట్ చుక్కలు పొడిచినాకనే ఒక్క పొద్దు ఇడతాం అన్నట్టు. ఇక కడపలు కలుపుతాం ఫస్ట్ అయితే. కడపలు ఇక్కడ ఏమైందంటే ఫుల్ స్టోరేజ్ అయింది ఫ్రెండ్స్. ఏది ఫోన్ స్టోరేజ్ అయిపోయి అట్లా కూడా కొంచెం వీడియోస్కి ప్రాబ్లం అయిపోయింది. ఇగో గిట్ల ఉంటుంది ఫ్రెండ్స్, మనకు అనుకోకుండానే మనకు మెయిన్ టైంలోనే ఏదో ప్రాబ్లం అయితే వస్తుంది. కడపలు కడిగేసి ఇగో ఇట్లా ఈ విధంగా దీపం ముట్టించి ఉపారాలు అయితే పెట్టి కొబ్బరికాయలు అయితే కొడతాము. కొబ్బరికాయలు కొట్టేసి ఇక ఒక్క పొద్దు అయితే ఇడతాము. ఇక మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఈరోజు వీడియోని అయితే మా సైడ్ అయితే ఇట్లా జరుపుకుంటారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇయ్యి, అట్లనే కొంచెం సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుడు అయితే మర్చిపోకు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Bye.